తెలుగుదేశం పార్టీ ఎంతో మంది అరాచక శక్తుల్ని అడ్డం పెట్టుకొని మాచర్లో ఎన్నెల హోదా సాధించిన విధ్వంసాన్ని బయటికి తీస్తాము ఒక్కడే కాదు పల్నాడులో ఎవరైతే మాచర్ల నియోజకవర్గంలో ప్రజలను ఇబ్బంది పెట్టారో అరాచకాలు చేశారో ఆస్తులు రాబించుకున్నారో వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటాం ఎన్నికల ముందు ఎన్నికల రోజు ఎన్నికల తర్వాత రోజు ఎవరైతే మరి విధ్వంసాన్ని సృష్టించి ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసే విధంగా ప్రవర్తించారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోబడతాయి ఇందులో ఎటువంటి సందేహం లేదు వాడు ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే అది ప్రజా కోర్టులో ప్రభుత్వం చట్టం దృష్టిలో నిలబెడుతుంది తగిన చర్యలు తీసుకుంటుంది ఎవరిని ఉపేక్షించే పరిస్థితే ఉండదు చెప్పి అలాగే తెలుగుదేశం కార్యకర్తలు కూడా సంయమంగా వ్యవహరించండి చేయాల్సింది చట్టపరంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి చెప్తూ మరి ఆరు నెలల కాలం మేము సంయమంగా ఉంటే రెచ్చిపోయి కొంతమంది వ్యక్తులు మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో ఇష్టారాజ్యంగా పోస్టులు పెడుతున్నారు వాళ్ళందరూ కూడా తగిన మూల్యం చెల్లించుకునే పరిస్థితులు వస్తాయని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున వైసీపీ శ్రేణుల్ని హెచ్చరిస్తున్నాం మేము సామాజిక న్యాయం అనే యొక్క కోణాన్ని తీసుకొని ఈరోజు అభివృద్ధి జరిగితే మాచర్ల నియోజకవర్గంలో సమాజంలో అన్ని వర్గాలకి మేలు జరుగుతుందనే ఒక ఆలోచనతో తోటి మేము పనిచేస్తూ ఉంటే దీన్ని బలహీనతగా భావించే ఎవరైనా సరే రచ్చిపోయి మాట్లాడితే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా రెచ్చిపోతే మీ పరిస్థితులు ఏంటో కూడా ఆలోచించుకోవాలి మిమ్మల్ని ఆదుకోవడానికి ఇక్కడ ఎవరు ఉండరు మీ పిన్నెలి రామకృష్ణారెడ్డి వచ్చి ఇక్కడ ఏదో మిమ్మల్ని ఉద్దరిస్తాడని గ్రామంలో మీరు బతకకుండా మీ పనులు మీరు చేసుకుంటూ ప్రజాస్వామ్యాన్ని చట్టాలని గౌరవించి బతకదలుచుకుంటే ఇక్కడ ఉంటారు లేకపోతే నియోజకవర్గం పెట్టి వెళ్ళిపోతారు అని చెప్పి చెప్పాలి అనే వ్యక్తి ఎవరు మా పార్టీలో తెలియజేసుకోవాలి ఎక్కడో ఏదో హల్చల్ చేస్తూ ఉప్పుచెర్ల గ్రామానికి చెందిన చిరుమామిళ శ్రీకాంత్ అనే వ్యక్తి కొంతమంది అమాయకమైన లేకపోతే ఇతని గురించి తెలియనివి ఎమ్మెల్యేల దగ్గర మరి సీఎంఓలో చేరి ఆ ఫోటోలు పెట్టుకొని కొంతమందిని బెదిరిస్తూ మరి కొంతమంది దగ్గర డబ్బులు లాగుతున్నట్టుగా ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలిసింది అలాగే కొంతమంది దగ్గరకు ఉద్యోగాలు ఇస్తానని డబ్బులు వసూలు చేసినట్టుగా గతంలో నుంచి కూడా అతని మీద ఆరోపణలు ఉన్నాయి అవన్నీ కూడా తీసుకొని బయటకు తీసుకోం పురుషుల్ని ప్రజల్ని మోసం చేసినా నేను చదివి చెప్పిన సంగతి లేదండి ఇట్లా

लिनडा लिनडा सर मिनिस्टर ऑफ एजुकेशन लो वर्ड एग्जाम में आई सैंड इन द फाइनल स्टेज द सीएससी 62 साइंस फ्रॉम डिवाइड एग्जामिनेशन बॉडी कॉटलेट एंड टाइम गो ऑन इशू दिस सैंड वन इट इज इशूड बाय दिस जनरल कृष्णान फादर द बड़ा गवर्नमेंट ऑफ इंडिया आर ग्रांटेड सर आदमी कुटीगार कंसर्न बेस्ड बेस्ड నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కంటే ఎన్ని సంవత్సరాలైనా అయినా టూరిజం డెవలప్మెంట్ చేయటంతో అనే పాలి అక్కడ ఉన్న పాలకులు కానీ ప్రభుత్వ నిర్లక్ష్య తప్పటికీ ఈ రోజు కూడా టూరిజం స్పాట్ గా దానికి పూర్తి స్థాయి గుర్తించి తయాలి ప్పటికే ఒక రెవర్వ్యూ ఫోటో అని చెప్పేసి కూడా జరిగింది సార్ అది ఏదో ఆ వర్షం ఫస్ట్ గేట్లు ఎత్తినప్పుడు ఏదో నాలుగు సింపల్ పడతా ఉంటే అప్పుడు జుకానికి వచ్చే జనం దొరికితే మిగతా టైంలో లేదు రెగ్యులర్ టూరిస్ట్ ప్లేస్ డెవలప్ చేయాలంటే ఏం చేయాలనేది ఆలోచన చేసి ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అనేక సందర్భాల్లో టూరిజాన్ని డెవలప్ చేయాలి డెవలప్ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు వాటి ప్రాంతంలో మనం ఏమేం చేయవచ్చు ఎత్తిపోతలు ఆనవాళ్ళు అనుకుంది అట్లానే ఎక్కడి నుంచి మ్యూజియం ఉంది నందికొండ ఇక్కడ నుంచి శ్రీశైలంకి మరి లాంచ్ ద్వారా పోవచ్చు ఫ్లోటింగ్ హోటల్స్ కట్టచ్చు పూర్తిగా తెలంగాణ వాళ్ళు చేసుకునే పరిస్థితి తీసుకోసం కింద లాంచ్ చేసాము అంటే మనకు కొన్ని మార్ట్స్ ఏముందంటే సాలెడ్ గారు దొరుకింది కట్టేట మధ్యలో అది కర్రది మొగలి విలేజ్ నిన్నటిన పట్టణం నాక లాండ్ సం అనేది डैम విండ్ లోని ఆ హైదరాబాద్ హైవే కానిపరుకుతుంది అన్నం उसे बैंड करते हैं पूरी तरह मानते हैं आर रिवरों का निर्याय फॉल्टेक्ट इनिर्याय ये सब करते हैं आप समझे क्या रिफ़िल पार्सल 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 आप समझे టూ థౌసండ్ ఎక్స్టెన్సివ్ డాజ్ జరగడంతో మనకు మళ్ళీ డ్యామేజెస్ కాకుండా ఈవెన్ డిజాస్టర్ మేనేజ్మెంట్ డైరెక్టర్ గారు వచ్చి ప్రపోజ్ చేశారు ప్రపోజ్ వాల్ సైడ్ సైడ్ డౌన్ వాళ్ళు ఎగ్జిస్టింగ్ గోల్డ్ సో ఫర్ లెక్త్ ఆఫ్ సెవెన్ హండ్రెడ్ సిక్స్ మీటర్స్ ప్రపోజ్ చేశారు దానికి టూ ఎస్టిమేట్స్ ఫార్టీ ఫైవ్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ ఫిఫ్టీ ఫోర్ పాయింట్ టూ క్రోర్స్ క్రోడ్స్ చేసి మనకి సిఈ గారి నుంచి కూడా గవర్నమెంట్ వెళ్ళిపోయింది సార్ వన్ లెవెన్

టోటల్ హండ్రెడ్ క్రోర్స్ వచ్చేటట్టు ప్రపోజల్ పంపించాను సార్ గవర్నమెంట్ లో ఉంది అండ్ ఇక్కడ డిజాస్టర్ హెడ్ సార్ డైరెక్టర్ డిజాస్టర్ మేనేజ్మెంట్ చేశారు రికమెండ్ చేస్తారు వాటి గురించి సరే ఈ ఈరోజు అయినా కాకపోయినా దాని గురించి ముందుగా మరి వాటిని గుర్తించడం వాటికి లైనింగ్ కార్యక్రమాలన్నా చేపట్టకపోతే మరి ఎప్పుడన్నా అది ప్రమాదాన్ని దాన్ని తీసే ఇది కూడా లేకపోలేదు ఎందుకంటే ప్రతి సంవత్సరం ఆ మీద బండ్స్ మీద చెట్లు పెరగటం వాటిని పీకటం దాంతో బండ్స్ డిస్టర్బ్ కావటం ఇవన్నీ కూడా జరుగుతాయి సరే వాటర్ అంటే మామూలు కాదు దీని మీద చర్యలు తీసుకోవడం గత చాలా కాలంగా క్యూసెక్ మనం పంపిణీ చేసే ఒక ప్రాజెక్ట్ కట్టాలంటే ఎంత కాస్ట్ అవుతుంది అనేది కూడా మీరు గుర్తించాలండి తాము చెప్పింది సార్ సార్ దీనివల్ల వాటర్ డ్యామేజ్ కాకుండా ఈవెన్ ఈ బ్యాంక్స్ కూడా చేయడు ఎప్పుడు మనకి అయ్యి వచ్చి ఆ పాజిబిలిటీ కూడా ఉంది రిపీటెడ్ గా అయితే ప్రపోజల్ పంపించన్స్ కమిషన్స్ థౌసండ్ రోడ్స్ పంపించాం సార్ గవర్నమెంట్ కి సెంట్రల్ గవర్నమెంట్ కి వేరే అదర్ స్కీమ్స్ లో కూడా పాజిబిలిటీ ఉంటే ఇప్పుడు చేస్తున్నా ద్వారా కానీ చేయండి ఎందుకంటే మేము పదే సరే మాకు నెగ్లెట్ అయినా లేవో ఆ కట్టలు లేకపోతే మా ఊర్లు కూడా మునిగిపోతాయి

60 to 63.42% తగ్గుతారు. yes sir first first time doctor next sir basically కొంత చక్ర ఆత్మ అందుతో దే ఆండి. ఏంటంటే ఇక్కడకపోతే మీరు జడారి ప్రాంతాల్లో నీ నీ సప్లైని ప్రాంతాల్లో ఏమొక్కరు వెంచుతున్నారు ఏంటి ఇన్ఫర్మేషన్ నా దగ్గర లేదు sir లేదండి ఎందుకంటే ఎకరానికి పంటలు ఎక్కడ లక్ష లక్షన్నర రెండు లక్షలు పెట్టుబడులు పెట్టడం రైతులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి